మీ నాన్న ఏంటి ఎంత సాకిచ్చాడు? ఆయన డబ్బునోళ్ళంటే నచ్చదా?
బ్లాక్ మనీ ఉన్న వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు.
సర్లే, ఇంకెంత దూరం?
ఇదే మా ఊరు.
అయ్యి బాబోయ్, ఈ ఎర్ర జెండాలేంటి? ఊరంతా ఈ ఎరుపేంటి? అసలు ఎరుపుమయమేంటి? ఆ బోర్డులో ఉన్న క్వాలిటీస్లో ఒక్కటి కూడా నాలో లేదు. పైగా మీ నాన్న నాలా డబ్బున్నోళ్ళంటే ఇష్టం ఉండదు. మన పెళ్ళి ఎలా అవుద్ది సావిత్రి?
అది నువ్వే ఆలోచించాలి రాంబాబు. I love you.
నేనేం చెప్పినా మా ఊర్లో ఇలాంటివి చాలా చూసా అంటావు కదా, అదేనా ఈ ఊరు? దీని పేరేదో చెప్పావు, సెకోడి పకోడి అని.
చెక్కుడి పకోడి కాదు, చెగడ పూగొండే వనం, ఎర్ర పూల వనం.
అంటే ఎర్ర పూల వనమా? బాబాజీ, వనవాసం కాకుండా చూడవా?
ఇదే మా ఇల్లు.
ఇది ఇల్లులా లేదు, కమ్యూనిస్టు కార్యాలయంలో ఉంది.
మా అమ్మ.
నమస్కారం అండి.
నమస్కారం బాబు. మా అక్క.
నమస్కారం అండి.
లోపలికి రండి.
నీకోసం దుబాయ్ కోటేసుకొచ్చాను, కేరళకి ఫ్లైట్లో వచ్చాను. మీ ఇంటికి వస్తే నన్ను వాటేసుకుంటారనుకుంటే ఇలా మొహాలు చాటేసుకుంటున్నారేంటి? అది సరే గాని మీ అక్కేంటి అలా చేత్తో సైకిల్ చేస్తుంది? సైలెంట్ మూవీయా?
అదేం లేదు, మా అక్క తను ప్రేమించిన వాడితో కాకుండా వేరే అతనితో పెళ్లి చేశారని ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం మానేసింది. ప్రేమించిన వాళ్ళు దూరం అయితే ఆ పెయిన్ ఎలా ఉంటుందో తెలియాలని సింబాలిక్ గా తెలుపుతోంది.
నాకు మీ ఇంటికి వచ్చినట్లేదు, మ్యూజియంకి వచ్చినట్టు ఉంది. ఇంకా ఎన్ని యాంటిక్ పీసులు ఉన్నాయి లోపల?
రాంబాబు,
సరదాగా అన్నానులే.
మా నాన్నతో జాగ్రత్త.
పేరేంటి?
ఉంగరాలు రాంబాబు అండి.
నాకు తోకలు నచ్చవు, కట్ చేయి.
తోకేంటి?
నేను చెప్పింది నీ పేరు ముందున్న తోక. ఇప్పుడు చెప్పు, నీ పేరేంటి?
రాంబాబు అండి.
ఈ ఊర్లో కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, దాని గురించి తెలుసా?
ఊళ్ళోకి ఎంటర్ అవగానే తెలుసండి.
నీ కాళ్ల కింద భూమి గుండ్రంగా తిరుగుతుంది, అది తెలుస్తుందా?
ఎక్కడ తిరుగుతుంది?
తిరుగుతోంది, తెలుస్తుందా?
తెలియట్లేదు సార్.
మరేం తెలుసు?
అంటే అన్నీ తెలియదు సార్.
భోజనం చేస్తావా?
మీరు చేయమంటే చేస్తానండి.
చికెన్ తింటావా?
డైలీ తింటానండి.
అది తెలుసు. రవి, కిచెన్లో మన కోట ఎంత ఉందో తెలుసుకో.
మోయా. ఓకే మోయా. నాయర్ గారి ఇంట్లోంచి మాట్లాడుతున్నా. ఇంకా చికెన్ ఎంత కోట ఉంది?
అయ్య బాబోయ్, మీ ఊర్లో చికెన్ కూడా రేషన్ కార్డు మీద ఇస్తారండి?
అది రేషన్ షాప్ కాదు, సెంట్రలైజ్డ్ కిచెన్. ఈ ఊళ్ళో అందరికీ ఒకే చోట వండుతారు, మేం పంచుకుని తింటాం.
ఇంకా ఐదు ప్లేట్లు ఉన్నాయండి మోయ గారు.
మనకు రెండు ప్లేట్లు, అతిథి కదా, అతనికి మూడు ప్లేట్లు చెప్పు.
ఓకే మోయ, ఓకే మోయ గారు.
అమ్మో, మూడు ప్లేట్లా?
ఏ కుర్రోడు ఆ మాత్రం తినలేవా?
ఒకసారి తినేసానండి.
ఇక్కడ సెంట్రలైజ్డ్ కిచెనే కాదు, సెంట్రలైజ్డ్ గెస్ట్ హౌస్ కూడా ఉంది. వచ్చిన వాళ్ళు అక్కడ ఉంటారు. కానీ నిన్ను ఇక్కడ ఎందుకు పెట్టానో తెలుసా?
Keep your friends close and enemies closer అంటారు. అర్థం కాలేదా?
కాలేదండి.
నువ్వేంటో ఇక్కడికి వచ్చాక తెలిసింది. నీ లోపల ఒకడు ఉంటాడు కదా, వాడి గురించి తెలుసుకోవాలి, అందుకని.
సార్, మీరేమనుకోనంటే నేను ఒకటి చెప్పచ్చా?
చెప్పు.
నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని అడగడానికి వచ్చానండి. మీరేమో నన్ను పాకిస్తాన్ టెర్రరిస్ట్ని చూసినట్టు చూస్తున్నారు. అసలు మన ఇద్దరిలో తేడా ఏముందండి? నేను మీలా మనిషినే కదండి.
ఇప్పుడు నువ్వు భోంచేసేటప్పుడు నీకు నిమ్మకాయ కూల్ డ్రింక్ ఇస్తాను, ఏం చేస్తావు?
భోజనం చేసేసి కూల్ డ్రింక్ తాగేసి ఆ నిమ్మకాయని వాటర్లో వేసుకుని ఫింగర్ బౌల్లో చేయగడిగేసుకుంటాను సార్.
అది నీ కార్పొరేట్ స్టైల్. నేనైతే నిమ్మకాయ రసాన్ని ముద్దలో కలుపుకొని తిని చేయి కడుక్కుంటాను.
మరి కూల్ డ్రింక్ సార్?
నేను రసాయనాలు తాగను.
ఓహో,
ఎలా నచ్చాడమ్మా వీడు, అన్ని క్యాపిటలిస్ట్ బుద్ధులే.
ప్రేమ సార్. మీరు అడిగినప్పుడు నా కాళ్ళ కింద భూమి ఎలా తిరుగుతుందో నాకు తెలియదు అన్నట్టే, అలాగే నా ప్రేమ కూడా నాకు తెలియదు సార్, ఒక్క నా మనసుకు తప్ప.
మా ఆటలకేం తక్కువ. నేను తర్వాత మాట్లాడతాను, రూమ్ చూపించి వీడికి.
నాతో రండి.
అయ్య బాబాయ్, ఇది కనపడితే మనం దొరికిపోతాం. మన బ్యాగ్లో దాచేస్తాం బెటర్. ఇక్కడ దేవుడి గది ఎక్కడండి? అయ్య బాబోయ్, వీళ్ళకి నాయకుడికి నాయకుడికి తేడా తెలియట్లేదు. ఏమండోయ్, నేను అడిగింది దేవుళ్ళ గురించి.
ఈ ఊరికి సంబంధించి వాళ్లే మా దేవుళ్ళు.
అయితే లేదు, అన్నం ఎలా పెట్టాలి? ఇలా పెట్టాలా, ఇలా పెట్టాలా, ఇలా పెట్టేద్దాం. పెట్టాను.
ఏంటది?
అది హాల్లో చెత్త రూమ్లో వేద్దామని, చిచి రూమ్లో చెత్త హాల్లో వేద్దామని, చిచి రూమ్ క్లీన్గా లేదండి, చెత్త క్లీన్ చేస్తానండి.
రూమ్ క్లీన్గానే ఉందిగా?
అంటే క్లీన్గానే ఉందండి, కానీ మళ్ళీ క్లీన్ చేస్తానండి.
అదే ఎందుకని?
అది చిన్నప్పటి నుంచి క్లీనింగ్ నా హాబీ అండి. ఎంత మానేద్దామన్నా మానలేకపోతున్నానండి.
వస్తానండి.
ఆగు, తెల్లవారు పొద్దున కలుద్దాం అనుకున్నాం కదా, ఏంటి లేటు?
అంటే రాత్రి అంతా భక్త ప్రహ్లాద్ సినిమా చూశానండి, అందుకే లెగడం కొంచెం లేట్ అయిందండి. కానీ నైన్ ఏం అంటే పొద్దుటే అవుతుంది కదండి.
గత నలభై ఏళ్లుగా సూర్యుడు ఎప్పుడూ నన్ను మంచం మీద చూడలేదు, అది పొద్దున్నంటే. ఇంతకు భక్త ప్రహ్లాద సినిమా ఎలా ఉంది?
చాలా బాగుందండి, ఈ రాత్రి కూడా చూడాలనిపిస్తుంది.
రాత్రి వరకు ఎందుకు, ఇప్పుడే చూద్దాం. ఆ రిమోట్ అందుకోరా.
అలాగే అయ్యా. ఏమయ్యా రంగనాయరం, మీ ఇంటికి వస్తే నట్టింట్లో నిలబెట్టి నిమ్మకాయ కూల్ డ్రింక్ ఇస్తే ఏం చేస్తానని అడుగుతావా? ఈ గ్లాసులో నిమ్మకాయ వేసి దీనిలో కూల్ డ్రింక్ కలుపుకొని అందులో మందు మిక్స్ చేసుకుని ఈ మొక్క అక్కడ చెప్తే నీ రెస్పెక్ట్ దొబ్బుద్దని అర్థమైందా? Give respect and take respect అని నేను అనుకుంటుంటే నా తోకలు కట్ చేయమంటావా? కేరళ అంటే కోకోనట్ అనుకున్నాను, కమ్యూనిటీ అంటావా, క్యాపిటలిస్ట్ అంటావా? నువ్వేమన్నా కేరళ సీఎం అనుకుంటున్నావా? Where is my Sunny? ఎక్కడున్నావే? Touch screen లో ఒక్కసారి టచ్ చేస్తే సచ్చినట్టు నా దగ్గర రావాల్సిందే. ఎవడండాడు? కొంచెం నాలా ఉన్నాడు.
కొట్టు అనంటే ఇది నీ సెలక్షన్. ఇప్పుడు అర్థమైందా ఇంట్లో నేను ఎందుకు ఉండనిచ్చాను? నీ లోపల ఉన్నది ఇది. వీడు ఈ ఊరి నియమాలను ఉల్లంఘించావు, పెద్దవాళ్ళని గౌరవించకపోవడం, అశ్లీలతను చూడడం, అసభ్యంగా ప్రవర్తించడం, మద్యపాన ధూమపానం చేయడం, ఈ ఊరి వనరులను వృధా చేయడం. నిన్ను ఇంట్లోనే కాదురా ఊళ్ళోనే ఉండనివ్వకూడదు. ఇదిగో, నా కూతురికి భర్తవయ్యే అర్హత నీకు లేదు.
సరే ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వండి, సావిత్రి నన్ను సపరేట్ చేయకండి.
మళ్ళీ సావిత్రి పేరు మా చిచి బాధపడతమ్మా. ఇరవై నాలుగు ఏళ్ళు పట్టిందిరా నా చిటితల్లి ఏడిస్తే ఎలా ఉంటుందో తెలియడానికి. కానీ ఇరవై నాలుగు గంటలు కన్నీళ్ళు తెప్పించావు. ఇదిగో చూడమ్మా, నువ్వు వీడిని నమ్మితే నీ జీవితాంతం నీకు మిగిలేదు కన్నీళ్ళే. వీడిని కరెక్ట్ కాదు, నన్ను నమ్ము.
నాన్న, కొందరు కన్నీళ్లు దిగమింగుతారు, కొందరు కన్నీళ్లు కారుస్తారు. ఆ కన్నీళ్లలో కూడా ప్రేమ ఉంటుందని మీకెప్పుడు అర్థమవుతుంది నాన్న? నా ప్రేమని అర్థం చేసుకోండి నాన్న, ప్లీజ్.
ప్రేమ విలువ నాకు తెలుసు కాబట్టే వీడిని వద్దంటున్నాను. ఇప్పుడేంటి, వీడు ఈ ఊళ్ళోనే ఉండాలి అంతే కదా? అంతే కదా? ఓకే. కానీ వీడు చేసిన పనికి ఈ ఊరి నియమాల ప్రకారం పనిష్మెంట్ తప్పదు. పది రోజులు సెంట్రల్ కిచెన్లో పని చేయాల్సిందే.
ఇదే మా ఊరి వంటశాల. ఊర్లో ఎవరికి ఏం కావాలన్నా ఇక్కడ నుంచే వెళ్ళాలి, వాళ్ళు తినాలి,
అయితే నేను ఇప్పుడు ఏం చేయాలి?
పని చేయాలి.
ఓహో, అంటే ఇల్లు వండితే అది నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలన్నమాట. ఒరేయ్, అప్పుడు ఎలా ఎవరా?
అది వాళ్ళు చేస్తారు, నువ్వు వంట చేయాలి.
ఓయ్, ఏదైనా నాకు నచ్చితేనే చేస్తా, నచ్చితేనే చూస్తా, కాదని బలవంతం చేస్తే కోస్తా. A sweet warning.
ముందిది గోయ్.
సారీ, కాయ కనెక్ట్ అవ్వలేదు. బాడీలు కనెక్ట్ అయినాయా? ఇది పెద్ద కాయ, ఇది కనెక్ట్ అవుద్ది.
పనిష్మెంట్ నీకిచ్చినట్లేదు, మేం తీసుకున్నట్టుంది.
ఓ సారీయా.
ఇది లిస్ట్. పదిహేను వందల చపాతీలు, ఆరు వందల చికెన్ కర్రీలు, వెయ్యి ఇడియాపంలు, ఊరికి సరిపోయే కొబ్బరి సాంబారు. ఇంత లిస్ట్ ఉంది భయ్యా.
ఇది ఊరికా లేక కేరళ మొత్తానికా?
అవును చేట, లిస్ట్ పెద్దగా ఉంది, టైం తక్కువ ఉంది. పనిష్మెంట్ ఫాస్ట్ గా తీసుకుంటావో ఫెయిల్ అయి ఇక్కడ నుంచి వెళ్ళిపోతావో నీ ఇష్టం. Your time starts now. అయినా ఈయన చూస్తుంటే ఇక్కడ నుంచి ఉస్సే.
నువ్వు సే అంటే పారిపోవడానికి నేను బలిని కాదురా, బలిని, బాహుబలిని రా.
అదేంట్రా బుజ్జి, పాటలతో డ్యాన్సులతో వంటలు చేసేసాడు. అదేదో మ్యాజిక్ లాగా. ఏ డ్రామా బెర బుజ్జా.
మీరేంట్రా నన్ను చూస్తున్నారు? ఎవడు ఆర్డర్ ఆడు పట్టుకెళ్ళండి. హే!
రాంబాబు, త్వరగా ఇంటికి రా.
హలో సావిత్రి, వచ్చేస్తున్నాను.